హాయ్ అండి, ఈరోజు అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైన మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే అది ఎలా చేద్దామా అనేది చూపించేస్తాను రండి. చూడండి, ఇక్కడే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వీటినైతే మీకు చూపించేస్తాను రండి. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల వరకు మైదా తీసుకున్నాను. పాకం కోసం అనేసి పంచదార, పిండి కలుపుకోవటానికి కాచి చల్లార్చిన పాలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, చిటికెడు ఉప్పు. ఆయిల్ పెట్టలేదండి, డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు బొంబాయి రవ్వని అయితే వేసుకుంటున్నాను. అదేనండి ఉప్మా రవ్వని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వకి రెండు కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నాను. ఇక్కడ మైదా పిండికి బదులుగా మీరు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను ఈసారి మైదా పిండి తీసుకొని చేసుకుంటున్నాను అనమాట. అందుకని మైదా పిండి రెండు కప్పుల వరకు వేసుకున్నాను. ఇందులోకి చిటికెడు అంటే చిటికెడు ఉప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. ఇక్కడ పెరుగు అండి, పెరుగు నేను రెండు టేబుల్ స్పూన్లు యూజ్ చేసుకుంటున్నాను. పెరుగుకు బదులుగా లెమన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లెమన్ అయితే త్రీ టేబుల్ స్పూన్లు యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ మిగతా పంచదార అనేది పాకం కోసం పెట్టుకున్నాను. అది పిండి కలిపేసిన తర్వాత పిండి మ్యారినేట్ అయ్యేటప్పుడు పాకం అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి కాచి చల్లార్చిన పాలు, పాలకు బదులుగా వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పాలు వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందనేసి. పాలు వేసుకుంటే ఏదవని కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను పాలు వేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి నీట్గా, ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మీకు పాలు సరిపోవట్లేదు అనుకుంటే కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, మిగడ పడకుండా యాడ్ చేసుకోండి పాలు. ఇప్పుడు ఇలా నీట్గా కలిపేసుకోవాలి. చక్కగా బొంబాయి రవ్వ అంతా పాలని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. మూతను పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కడాయి తీసుకున్నాను పాకం తీసుకోవడానికి.
పాకం కోసం కడాయి పెట్టుకొని పంచదార మనం పిండి ఎంత అయితే కలిపేసుకున్నామో దానికి సరిపడా పాకం తీసుకుందామా, ఎక్కువైనా కూడా వేస్ట్ అయిపోతుంది కనుక. అందుకని నేను ఈ పంచదార మొత్తం వేయట్లేదు, మినిమం సరిపడా వేస్తున్నాను. అలాగే మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదనమాట. ఎందుకంటే మనం చేసేవి ఇందులో ములగడం కోసమే, అందుకోసమే మనకి తీగ పాకం మినిమం తీగ పాకం వస్తే సరిపోతుంది. మొత్తం పంచదార మొత్తం కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇది లైట్ తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది అన్నమాట. ఒకసారి టెస్ట్ చేద్దాము. రాలేదు, జిగురుగా ఉంది. కొద్దిగా తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది. పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకోవడానికి ఈ పాన్ అయితే పెడుతున్నాను. దీంట్లో ఆయిల్ వేసుకుందాము. మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని అయితే చూద్దాము. కన్సిస్టెన్సీ కొద్దిగా చూడండి, ఇందాకలా ఇలా అంటే జారి పడేది, ఇప్పుడైతే తిక్కుగా ఉంది. అంటే రిబ్బన్లా కాకుండా తిక్కుగా జారుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలిపేసుకోవాలి. అయితే మనం కేక్ చేసుకుంటాం కదండి, ఇగోండి కేక్కి పైన డెకరేషన్ మోల్డ్ ఇస్తారు కదా, దాన్ని అయితే ఇలా ఫిట్ చేసుకున్నాను. నేను నార్మల్ పాలిథిన్ కవర్లోనే ఫిట్ చేసుకున్నాను. ఇందులోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇందులోకి వేసుకొని అప్పుడు మనము ప్రిపరేషన్ చేసుకోవచ్చు. అదే స్వీట్ రెసిపీ అయితే ఈ విధంగా నేను చేస్తున్నాను అనమాట. మంట అయితే సిమ్లోనే ఉంచాలండి, ఎక్కువ వేడెక్కిపోయిందంటే ఆయిల్ మనం వేయంగానే మాడిపోతాయి అన్నమాట. అందుకే మినిమం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇది నేను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే గ్లాస్లో పెట్టేసి ఇందులోకి ఈ పిండినంతా వేసేసుకుంటున్నాను. మనకు నచ్చిన మూలండి, ఎవరికి అంటే ఆ షేప్లో వస్తాయి అన్నమాట, అంతే. ఫస్ట్ అయితే నేను వేసేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేస్ట్ చేసుకోవాలి, తొందర ఏం లేదు. కొద్ది కొద్దిగా వేస్ట్ చేసుకుంటే మనకి నీట్గా వస్తాయి అన్నమాట. మనకి ఫస్ట్ వేయడం రాదు అంటే ఒక ప్లేట్లో అనేది మనం ట్రై చేసుకోవచ్చు. నేను కూడా ట్రై చేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇలా వేసుకోవాలి.
ఇలా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సేమ్ ఇలానే నేను ఆయిల్లో కూడా వేస్తాను. ఈ విధంగా అయితే తిప్పేసుకొని వేసుకోవాలి. వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక వీటిని తీసేసి పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసి స్లోగా తీసేసుకొని పాకంలో వేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటాయండి, స్మూత్గా టేస్ట్గా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ ఈ విధంగా పూర్తిగా డిప్ చేసుకొని పాకం అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఇలా అబ్జర్వ్ చేసుకున్నంత వరకు ఉంచుకోవాలి. అంటే మినిమం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఎంత టేస్ట్గా ఉంటాయో. పిస్తాతో అయితే నేను డెకరేట్ చేస్తున్నాను, చూడ్డానికి బాగుంటుందనేసి. ఎంతో టేస్టీ అయిన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే చూస్తేనే నోరు ఊరిపోతుంది. సూపర్ ఉన్నాయి అసలు. పాకం అయితే ఎంత బాగా అబ్జర్వ్ చేసుకుందంటే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీరు మీ పిల్లలు అందరూ ఎంజాయ్ చేయండి. అంత బాగుంది, టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.